హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు మనం టాపిక్లో కనుక వచ్చినట్లయితే ప్రస్తుతానికి చిల్లీ సీడ్స్ అనేవి ఆల్రెడీ సేల్స్ అవుతున్నాయండి. సో మన దగ్గర ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, మనం ఎటువంటి వెరైటీస్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అన్న అంశాన్ని గురించి అయితే ఈరోజు మనం చర్చించుకుందాం. సో కామన్గా మీకు అన్ని రకాలుగా చెప్తూ ఉంటాను. సో అందులో మనం అమ్మేటువంటి వెరైటీస్ ఏంటి అన్న అంశాన్ని గురించి అయితే ఈరోజు ఒకసారి చర్చించుకుందాం. సో మీకు నేను అమ్మేటువంటి వెరైటీస్ ఏంటి అండ్ ఏ ఏ రకాలు అమ్ముతున్నాను అన్న కూడా మీకు చూపిస్తానండి. సో ఎందుకు అమ్ముతున్నాను వాటిని, వాటి వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అండ్ ఫార్మర్కు ఏ విధంగా దిగుబడి వస్తుంది అనే అంశాలని గురించి కూడా మనమైతే ఇప్పుడు ఈ విషయంలో చర్చించుకుందాం. సో చూసుకున్నట్లయితే నేను ముఖ్యంగా వచ్చేసి ప్రణవ్ హైటెక్ అయితే అమ్ముతానండి. మీకు తెలుసు, మీకు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ప్రణవ్ హైటెక్ సీడ్ వాళ్ళది. నేను నా ఓన్ క్రాప్లో కూడా నేను ప్రణవ్ హైటెక్ సీడ్ అయితే పెట్టాను లాస్ట్ ఇయర్. అందులో న్యూ వెరైటీ వచ్చేసి మనకు భీమ్ 36 అనేది వచ్చిందండి. సో ఈ భీమ్ 36 అనే వెరైటీ న్యూ టోలరెంట్ అండి. సో కొత్త వెరైటీ, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. ఆ కంపెనీ పైన నమ్మకం అండి. ముఖ్యంగా నేను చెప్పుకునే ప్రణవ్ హైటెక్ ఎందుకు అమ్ముతున్నా అంటే ప్రణవ్ హైటెక్ మీద నాకు నమ్మకం అండి. సో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు నాకు ఎమ్మటే వచ్చి వాటిపైన ఫీడ్బ్యాక్ ఇచ్చేసుకొని దాని మీద ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా సొల్యూషన్ అయితే చేస్తారు. సో 99.9% వీళ్ళ కంపెనీ నుంచి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. బట్ వస్తే కనుక ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడాను వీళ్ళైతే ఖచ్చితంగా మనకు సాల్వ్ చేస్తారు. సో కాబట్టి అందుకని చెప్పేసి ప్రణవ్ హైటెక్ అనేది నేను తీసుకోవడం జరిగింది. సో అందులో ఇది స్పెషల్ వెరైటీ అండి, భీమ్ 36 అనేది చాలా స్పెషల్ వెరైటీ, బాగుంది. ఈ సంవత్సరం మనకు నల్లికి కానీ విల్టుగా అన్ని రకాలుగా తట్టుకొని నిలబడేటువంటి సామర్థ్యం అయితే దీనికి ఉంది. మంచి కాపుని, చిక్కటి కాపుని అందిస్తుందండి. దగ్గర గనుపులు ఉంటుంది, మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. 30 నుంచి 35 క్వింటాల దిగుబడి ఏమాత్రం తగ్గుముఖం కాకుండా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. ఇది భీమ్ 36 ప్రణవ్ హైటెక్ వాళ్ళది. ఇది ఎక్కువగా నేను మేజర్గా అయితే నేను మేజర్ సెల్లింగ్ చేసేటువంటి దాంట్లో ప్రణవ్ హైటెక్లో ఇదొకటండి. అండ్ హాసికా 22, హాసికా 22 వచ్చేసి మనకు లాస్ట్ ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నటువంటి వెరైటీ అండి. ఇది 22 సెగ్మెంట్, సేమ్ అదేవిధంగా కాయ పొడు ఉంటుంది, దగ్గర గనుపు ఉంటుంది, కాయ వెయిట్ కూడా బాగుంటుందండి ప్రణవ్ హైటెక్లో. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే పుష్పక్ అండి. ఇది కూడా స్పెషల్ వెరైటీ అండి. ఇది వైరస్ టోలెంట్. ఇది ముఖ్యంగా వచ్చేసి బొబ్బరిని తట్టుకొని నిలబడేటువంటి రకం ఏదైనా ఉందంటే ఇది పుష్పక్ అని చెప్పుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, బొబ్బరిని తట్టుకొని బ్రహ్మాండంగా నిలబడుతుంది. కాపు అయితే బాగుంటుంది. మన 22 సెగ్మెంట్ 22 కాయ ఏ విధంగా, యశస్విని కాయ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చెట్టు కూడా చాలా వెడల్పుగా వస్తుంది. అండ్ ఇది కూడా మనకు చెట్టు జాతి వెరైటీ అండి.
ఇందులో తేజ సెగ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఇది ప్రణవ్ తేజ అని చెప్పేసి ఉంటుందండి. చాలా మంచి వేరియంట్. మనం లాస్ట్ ఇయర్ వేసిన దాంట్లో ప్రణవ్ తేజ ఒకటిను హాసిక 22 అండి. అంటే భద్రట ఇది మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి భీమ్ 36 అనేది మనం వెయ్యలేదు, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు వెరైటీ. కానీ ఇది ప్రణవ్ తేజ అండ్ హాసిక 22 ఏదైతే ఉందో మనము లాస్ట్ ఇయర్ మన ఫీల్డ్లో వేసాము. చాలా మంచి దిగుబడి వచ్చింది. మీరు కావాలంటే నా ఫీల్డ్ లాస్ట్ ఇయర్ ఫీల్డ్ అయితే మీరు చూసుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. ప్రణవ్ తేజ చిన్న సెగ్మెంటు, అంటే తేజ సెగ్మెంటు తక్కువ రేట్లో వస్తుంది, కానీ చాలా బ్రహ్మాండమైనటువంటి కాపు అండి. చిక్కటి కాపు వస్తుంది, దగ్గర దగ్గర గుజ్జు కాపుకి వస్తుంది. మీకు ఆకుల కంటే కాయ ఎక్కువ కనబడుతుంది. చాలా మంచి వేరియంట్ అండి. సో అందులో భాగంగా ఇది కూడా మనకు భద్రా 6699 అండి ప్రణవ్ హైటెక్లో. సో ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ. ఈ వెరైటీ కూడా ఏంటంటే తేజ కంటే కొంచెం ఇంప్రూవ్డ్ అన్నమాట. సో ఇటు యశస్విని అంటే కాయ పొడవు సైజ్ విషయంలో చూసుకున్నట్లయితే తేజాను యశస్విని కంటే మీడియంలో ఉంటుంది అండ్ కాయ బరువు కూడా బాగుంటుందండి. ఈ 5 వేరియంట్లు వీళ్ళ దాంట్లో ఉన్నటువంటిది. ఇంకోటి బతుకమ్మ అండి. బతుకమ్మ మరి ఈసారి ఇంకా రాలేదు మాకు. సో అది వస్తే అది కూడా మంచి వెరైటీ అండి. లాస్ట్ నేను చూసినటువంటి ఫీల్డ్. సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకోటి కృషి అగ్రిజెనెటిక్స్ వాళ్ళది కృషి తేజ అండి. సో ఈ కృషి తేజ అనేది మనకు ఆల్రెడీ చాలా మంది రైతులకు తెలిసి ఉంటుంది. ఇది గత 9 నుంచి 10 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉందండి ఈ కంపెనీ. ఇది కృషి తేజ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీరు జానకి 119 అని చెప్పేసి అంటారు చూసారా, ఆ ఈక్వల్ సైజులో ఉంటుంది కాయ. దిగుబడి కూడా ఏ మాత్రం తగ్గుముఖం కాకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కృషి సీడ్స్ వాళ్ళది కృషి తేజ అండి. బాగుంటుంది ఈ వెరైటీ, బాగుంటుందని నాకు కొంతమంది రైతులు చెప్పడం వల్ల నేను ఈ ఇయర్ స్పెషల్గా ఈ సంవత్సరమే మనము పీడీ తీసుకోవడం జరిగింది. సో ఈ వెరైటీ అయితే చాలా బాగుంటుందటండి. సో వాడండి. నేనైతే చూడలేదు డైరెక్ట్గా. సో లాస్ట్లో మనకేంటంటే ఒక ఫీల్డ్ చూపించారు, కానీ ఇది కృషి తేజ అది కాదండి. ఇది కృషి 108 అనే వెరైటీ ఉంది దీంట్లో. సో ఈ కృషి 108 అనే దాని ఫీల్డ్ అయితే నేను చూశాను, కానీ కృషి తేజ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుందని చెప్పేసి మనకు కొంతమంది రైతులు అయితే చెప్పడం జరిగింది. సో ఈ వెరైటీని అయితే ఖచ్చితంగా వాడుకోదగ్గటువంటి వెరైటీ అని రైతులు అయితే చెప్పడం జరిగిందండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు ఈ వెరైటీని అయితే. కృషి తేజ మహా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ 9 నుంచి 10 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీ అండి. కృషి సీడ్స్, కృషి అగ్రి జెనెటిక్స్ అని చెప్పేసి, కృషి అగ్రి జెనెటిక్స్ అని చెప్పేసి కృషి తేజ. సో ఈ మార్కెట్లో బాగుందని చెప్పేసి మనకు కొంతమంది రైతులు చెప్పడంతో సో ఆ ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ని బట్టి నేనే తీసుకోవడం జరిగింది. సో ఎండి గారిని కూడా కలిసి చాలా బాగుందండి. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో అంటే మనకు ఏమైనా కానీ ఒక సీడ్ కంపెనీ, ఒక కంపెనీ నుంచి మనము సీడ్ అమ్ముతున్నామంటే ఖచ్చితంగా మనకు ఫీడ్బ్యాక్ అనేది ఉండాలండి. ఆ ఫీడ్బ్యాక్ వీళ్ళ దగ్గర కూడా ఉందండి. సో కాబట్టి ఈ రెండు కంపెనీలు అయితే చేస్తున్నాను.
ఇందులో ఈ వెరైటీ అట కృషి తేజ. ఈ కృషి తేజ బాగుంటుందండి, చాలా బాగుంటుందని చెప్పేసి మనకు రైతులే చెప్పడం జరిగింది. సో అందుకని మీకు కూడా తెలుసుంటుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వెరైటీ నేను వాడానని చెప్పిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఈ వెరైటీ అయితే బాగుంటుందండి కృషి తేజ. దీనికోసం అని చెప్పేసి పీడీ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఈ వెరైటీ అయితే నేను కృషి 108 అయితే మాత్రం నేను ఫీల్డ్ అయితే చూశాను, బాగుంది వెరైటీ. ఇది నియర్లీ వచ్చేసి 22 సెగ్మెంట్ దగ్గరకు ఉంది. కాయ కాకపోతే ఇంకా సన్నమండి, బాగా సన్నంగా ఉంటుంది కాయ, దగ్గర బాగా వచ్చి మాకు ముడతను తట్టుకొని నిలబడ్డది, నల్లిని కూడా తట్టుకొని నిలబడ్డది, బాగుంది వెరైటీ. నేనైతే ఫీల్డ్ అయితే చూశాను దీన్ని. ఇంకోటి దీంట్లో వీళ్ళ దాంట్లో ఇంకో వెరైటీ వచ్చేసి కస్తూరి అటండి. ఇది వచ్చేసి మనకు యశస్విని సెగ్మెంట్. ఇది కూడా మరి దీని ఫీల్డ్ అయితే చూడలేదండి, బట్ కస్తూరి ఈ కంపెనీని బట్టి అయితే మనం తీసుకోవచ్చు. కృషి తేజ అని చెప్పేసి ఈ కృషి సీడ్స్ అనేది బాగుంటుందండి. 9 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నటువంటి వెరైటీ. కొంతమంది దీంట్లో మెయిన్ ఫ్యాన్స్ అయితే ఈ కృషి తేజకి చాలా మంది ఫ్యాన్సే ఉన్నారటండి. కృషి తేజ అనే ఈ వెరైటీకి మంచి మంచి ఫ్యాన్సే ఉన్నారు. సో కాబట్టి ఈ వెరైటీని అయితే మనం తీసుకోవడం జరిగింది. సో ఈ రెండు కంపెనీలు అయితే మనం మేజర్గా మన షాప్ నుంచి డైరెక్ట్ మనకు పీడీ రూపంలో మనకంటే డైరెక్ట్ డిస్ట్రిబ్యూటింగ్ అనేది ఉందండి. సో ఎవరికైనా డిస్ట్రిబ్యూటింగ్ కావాలన్నా కూడా మనము అందిస్తాము. ఈ వెరైటీస్ అయితే మెయిన్ అండి. అండ్ వాటి తర్వాత మనం చూసుకున్నట్లయితే మళ్ళీ క్లాసెస్ సీడ్ వాళ్ళది అగ్నివాన్ అండి. ఈ వెరైటీ బాగా మంచిగా ఉందని చెప్పేసి ఈ వెరైటీని కూడా మనం ఇక్కడ నుంచి అందించడం జరుగుతుంది. రైతు మహాసోదరులు అందరూ కూడాను సీడ్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఈ సీడ్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్త అయితే వహించండి. ఖచ్చితంగా ఆథరైజ్డ్ లైసెన్స్ ఉన్నటువంటి ఒక డీలర్ దగ్గర తీసుకోండి. అండ్ ఆ డీలర్ అందించేటువంటి వెరైటీస్ ఏమున్నాయి, ఎటువంటి వెరైటీస్ అందిస్తున్నాడో, సో ఆ వెరైటీస్ అందిస్తున్నటువంటి వెరైటీస్కి మనకు ఆర్ఎండీలు ఉన్నాయా, అండ్ రేపటి రోజున ఒకవేళ ఆ సీడ్ కనుక ఫెయిల్ అయితే మనల్ని వచ్చి కన్సల్ట్ అయ్యి మన ఫీడ్బ్యాక్ తీసుకొని మనకు న్యాయం చేయగలుగుతారా లేదా అన్న అంశాలని కూడా మన దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా సీడ్ ఎంచుకోవాలని కోరుకుంటున్నాను అండి. సో ప్రతి రైతు కూడా మంచి సీడ్ని ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. ఆలోచించి మంచి సీడ్ని అయితే ఎంచుకోండి. కొత్త వెరైటీ ఏమైనా వస్తే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ఎక్కడో యూట్యూబ్లో చూసామని కాకుండా ఒకటికి రెండు సార్లు మీ తెలిసిన వాళ్ళకు కూడా, పక్కన వాళ్ళకు కూడా అడగండి. వాళ్ళు యూట్యూబ్లో కాదు డైరెక్ట్గా ఎక్కడైనా చూశారా లేదా అన్న అంశాన్ని ఒకటికి రెండు సార్లు పరిగణలో తీసుకొని ఆ సీడ్ని అయితే ఎంచుకోవాలని కోరుకుంటున్నాను అండి. అండ్ కర్ణా 44 అండి, మయూర్ సీడ్ వాళ్ళది కర్ణా 44 అనే వెరైటీ. అండ్ దీంట్లో వచ్చేసి మనకు ఇంకొక రెండు రకాలు ఉన్నాయి. సో వాలి 175 అనే వెరైటీ ఒకటి ఉందండి. అండ్ ఈ కర్ణా 44 అనే వెరైటీ ఒకటి. అండ్ ఇందులో ఇంకొకటి వారణాసి అనే వెరైటీ ఉందండి. సో ఈ మూడు వెరైటీలు కూడా నేను ఫీల్డ్ చూశాను. ఈ మూడు వెరైటీల ఫీల్డ్లో కూడాను చాలా బ్రహ్మాండమైనటువంటి కాపు ఉందండి. ఇవి ఈ మూడు కూడాను తీగ జాతి. సో తీగ జాతి ఇష్టపడేటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఈ కర్ణా 44, వాలి 175, మా వారణాసి అనే వెరైటీస్ని అయితే వాడుకోవచ్చండి, బాగుంటుంది. ఈ సీడ్స్ కూడా మనకు కావాలంటే కనుక మనం అందిస్తాము. సో కావాలంటే మనకు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈస్ట్ వెస్ట్ సీడ్ వాళ్ళది మనకు తేజిత అనే వెరైటీ అండి. ఈస్ట్ వెస్ట్ సీడ్ వాళ్ళది తేజిత అనే వెరైటీ. ఇది కూడా తేజ సెగ్మెంట్ చాలా బాగుంటుంది, దగ్గర కనుపు. ఇది నేను ఫీల్డ్ కూడా చూసిన ఒక 2-3 బ్రహ్మాండంగా ఉంటుందండి. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే యశస్విని అండి. కామన్గా మన దగ్గర వాడేటువంటి మా మహబూబాద్ ఖమ్మం ఏరియాలో ఎక్కువగా వాడేటువంటి సెగ్మెంట్లో ఈ యశస్విని, మైకో యశస్విని అనేది మేజర్గా వాడతారు. సో ఇది మంచి వేరియంట్ అండి. వైరస్ని తట్టుకొని నిలబడుతుంది, చాలా గుబురుగా చెట్టు వస్తుంది, తీగ జాతి వెరైటీ బాగుంటుంది. కాపు అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఒక్క వెయిట్ విషయంలో అయితే మాత్రం మనం కొంచెం డౌన్ అవ్వచ్చు, అంతే మినహాయించి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వెరైటీని అందరూ వాడుకోదగ్గటువంటి వెరైటీ. దాని తర్వాత చూసుకున్నట్లయితే సిమినస్ 2222 అండి. సిమినస్ 2222 కూడా మనము ఇక్కడ అందిస్తాము, ఎందుకంటే మనకి ఇక్కడ మేజర్గా రైతులు కూడా వాంటెడ్గా అడుగుతూ ఉంటారు. సో ఇది కూడా నమ్ముకోదగ్గటువంటి వెరైటీ. సో కాబట్టి ఈ వెరైటీని కూడా వాడుకోవచ్చు. ఈ సంవత్సరం దీంట్లో కొంచెం మార్పు చేర్పులు అయితే జరగడం జరిగింది. సో ఏ విధంగా ఉంటుందో మనం ఈ సంవత్సరం అయితే చూద్దాం దీన్ని. అండ్ ఇది వచ్చేసి మంజీరా మ్యాక్సిమా అండి. నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను మంజీరా వాళ్ళది వాడాను. సో ఈ సంవత్సరం వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయారు, మనకు అందించలేకపోయారు. కానీ అందులో నాకు మ్యాక్సిమా చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమా వెరైటీని మళ్ళీ మనకు డైరెక్ట్ రాకున్నా కూడాను బయట నుంచి తెప్పించి నేనైతే ఇస్తున్నాను, ఎందుకంటే వేరియంట్ బాగా వచ్చింది, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. సో కాబట్టి ఈ సంవత్సరం కూడా తెచ్చి అయితే అమ్ముతున్నాను. ఇంకా చూసుకున్నట్లయితే మనకు ఈ వెరైటీస్ అయితే మనం ఇస్తున్నామండి. ఈ వెరైటీస్ అన్ని కూడాను మనం ఇచ్చేటువంటి వెరైటీస్ కూడాను అన్ని కూడా ఆథరైజ్డ్ కంపెనీ, మంచి ఓన్ R&D ఉన్నటువంటి కంపెనీలు. ఈ కంపెనీల వల్ల మనం ఇచ్చిన రేపు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడాను మనం ఖచ్చితంగా వాటిని సాల్వ్ చేయగలుగుతాం. సో అందుకని ఇవైతే సప్లిమెంట్ ఇస్తున్నాం. ఇంకా ఏమైనా సీడ్స్ కనుక మీకు కావాలి అనుకుంటే బ్లేజ్ కానీ, శృతి 9 కానీ, జిందాల్ రాజలక్ష్మి కానీ ఏమైనా కావాలంటే కనుక మనకు ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వచ్చండి. మీకు రీజనబుల్ ప్రైస్లో మనమైతే అందించడం జరుగుతుంది. అండ్ మీరు చెప్పండి ఏ వెరైటీ కావాలని, అది ట్రస్టబుల్ నాన్ ట్రస్టబుల్ అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా చెప్తాను. If trustable అయితే మాత్రం నేను ఖచ్చితంగా అందిస్తాను, నాన్ ట్రస్టబుల్ అయితే మాత్రం లేదండి మా దగ్గర ఈ వెరైటీ దొరకదని చెప్పేసి క్లియర్గా అయితే కరాఖండిగా చెప్పేస్తాను. సో అందుకని చెప్పేసి మీకు ఏ వెరైటీ కావాలన్నా మనకు ఒక్కసారి కాల్ చేసి అయితే చూడండి. సో కాల్ చేయడం వల్ల మీకు ఇక్కడ మన దగ్గర దొరికేటువంటి వెరైటీల గురించి తెలుసుకోవచ్చు. అండ్ మీకు ఏ వెరైటీ కావాలన్నా ఆ వెరైటీ అయితే మనం అందిస్తాము. బట్ అందులో కూడా బెస్ట్ మంచి రకాలైతే ఆ కంపెనీ మంచిదైతే మాత్రమే అందిస్తాను, లేకపోతే మాత్రం అందించనండి. Thank you friends, thank you so much for watching.